కిరణ్ గారికి, కిషోర్ గారికి ఆత్మీయ సన్మానం. నుంచి తౌట మౌనిక తీసుకోవాలి.
డాక్టర్ సాంబన్న గారు, ఈటల సమ్మన్న గారు, తర్వాత.
యుఎస్లో మా చనిపోయినటువంటి అబ్బాయి జ్ఞాపకార్థం మళ్ళీ the Kamalapur educational charitable trust ఈ సంయుక్త ఆధ్వర్యంలో గత 19 సంవత్సరాల నుండి ఆవిడ జ్ఞాపకార్థం ప్లస్ మా యొక్క ట్రస్ట్ యొక్క ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ మా ఊళ్ళో ఉన్నటువంటి వివిధ పాఠశాలల్లో, కళాశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము.
కొంచెం గట్టిగా చెప్పు.
దాంతోపాటుగా వాళ్ళకి కావాల్సినటువంటి ఎగ్జామినేషన్ మెటీరియల్ కూడా అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా అవసరమైనటువంటి వారికి అందరికీ కూడా మేము వాళ్ళ యొక్క స్కూల్స్ వెళ్ళి వాళ్ళకి అవసరాలు ఏమున్నాయి ప్రత్యేకంగా తెలుసుకొని అలాంటి యొక్క సహాయాలు, సహకారాలు ఏమైనా అవసరం ఉంటే కూడా చేస్తున్నాము. దీనితో పాటుగా ఏంటంటే Royal Society of London Deccan section వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్లో అన్ని పిల్లల కోసం కెమిస్ట్రీలో కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకు ఫస్ట్, సెకండ్ ప్రైజెస్ ప్రతి స్కూల్ నుండి, ప్రతి కాలేజీ నుండి కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. దాంతోపాటు కూడా ఏంటంటే ఇంకా మేము మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతున్నది. మల్టిపుల్ స్పెషాలిటీతో కూడా కండక్ట్ చేస్తాము. కానీ ఈసారి మాత్రం ఏంటంటే మేము మా ట్రస్ట్ మెంబర్ డాక్టర్ మల్లికార్జున అనేటువంటి అతను ఈసారికి చాలా అంటే
ఈ కమలాపూర్ వాస్తవ్యుడిని, ఇక్కడే చదివి, ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగాను. నేను ఐ స్పెషలిస్ట్గా 45 ఏళ్ళ నుంచి ఐ స్పెషలిస్ట్గా ఎంజిఎంలో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. మా దగ్గర కంటి ఆసుపత్రి ప్రత్యేకంగా వరంగల్లో ఆటోనగర్లో కంటి ఆసుపత్రి ఉంది. దీనికి అనుబంధంగా మెడివిజన్ వాళ్ళతో కూడా ఉండి ఇప్పుడు అన్ని రకాల శస్త్రచికిత్సలు, అన్ని రకాల ఆపరేషన్స్ కంటివి మనము హైదరాబాద్ పోవాలి అని అనకుండా కూడా ఇప్పుడు చేసే అటువంటి అన్ని పరికరాలను మా హాస్పిటల్లోనే అమర్చి వేరే వాళ్ళ సహకారంతో ఇప్పుడు అన్నీ చేస్తున్నాము. ఈ ఊరితో నాకు నా పుట్టిన ఊరు కాబట్టి నాకు ఈ ఊరితో చిన్నప్పటి నుంచి సంబంధం ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఊరిలో ఏదో విధంగా ఒక I camp ఈ ఊర్లోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఊర్లలో కూడా క్యాంప్స్ పెట్టడము 25 ఏళ్ళ నుంచే సర్వసాధారణంగా జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న మా మిత్రుల సంబంధతోనే ఈ ఫంక్షన్ హాల్లో కూడా ఎన్నోసార్లు దాదాపు 15 సార్లు ఇక్కడ క్యాంపులు పెట్టాము. మన వాళ్ళందరికీ ఉచితంగా కొంతవరకు సేవ చేసి ఉచితంగా టెస్టులు చేయడము, అవసరం ఉన్న వాళ్ళకు కొంతమందికి అడ్వైజ్ చేయడము, మరీ ఆపరేషన్స్ అవసరం ఉన్న వాళ్ళకు మా హాస్పిటల్కి తీసుకుపోయి మరీ తక్కువ ఖర్చులలో ఆరోగ్యశ్రీ, ఈఎస్ఐ ఉన్న వాళ్ళకు ఉచితంగా చేసుకుంటూ మిగతా వాళ్ళకు వాళ్ళు భరించే స్తోమత లేకుంటే మిగతా.